అందరికీ హాయ్ అండి. బాబావారి పూజ అయిపోయింది. అందులో రొటీన్గా ఎప్పుడు మీకు చూపిస్తూ ఉంటాను కదా బాబావారి పూజ అయిపోయిన తర్వాత. కానీ నాకు మీకు కూడా చూపించాలనే చూపిస్తాను బాబావారిని. ఇంకా బాబావారికి పూజ అయిపోతే ఇంకా sweetyకి బొట్టు పెడతాను కదండి. అది బొట్టు పెట్టకపోతే అస్సలు ఒప్పుకోదు. అది మంచి నిద్రలో ఉన్నా సరే బొట్టు పెట్టాలి కంపల్సరీ. ఇంకా నేను కూడా బాబావారికి కొన్ని పువ్వులు సమర్పించేసి పూజ అయిపోయింది. కాకపోతే ఇంకా పువ్వులు అవి ఉన్నాయి సరే అని ఇంకా అవి కూడా బాబావారికి వేసి అదే మళ్ళీ కొంచెం సమర్పించేసి ఇంకా ఇలా పూజ అది చేసుకున్నానండి. పూజ అయిపోయిన తర్వాత ఇంకా sweetyకి కూడాను బొట్టు పెట్టేస్తాను. అది పడుకుంది, ఇంకా పడుకుంది. ఇదిగోండి మంచి నిద్రలో ఉందండి పాపం. చూసారా, నైట్ అంతా పడుకోవడం మానేస్తుంది. ఇంకా పగలు నేను కరెక్ట్గా పూజ చేసుకోవడం, అది పడుకోవడమును. ఇంకా నేను ఎలాగ పూజ అయిపోయింది కదా అని బాబావారిది సాయికోటి రాసుకుంటున్నాను కూర్చొని. అందులో నాకు బాబావారిది సాయికోటి రాయాలంటే చాలా ఇష్టం, ఒకటి ప్రశాంతంగా అనిపిస్తుంది అండి. ఇంకా అలాగా ఇప్పుడైతే కొంచెం టైం కుదరక నేను రాయటం తగ్గించాను, కానీ ఇంకా ఒక పేజీ అలా రాస్తున్నాను. ఇంతకు ముందు అయితే మాత్రం ఇంకా అదే పనిలో ఉండేదాన్ని అండి. కొంచెం టైం దొరికితే చాలు ఇంకా బాబావారి పుస్తకం రాసుకుంటూ ఉండేదాన్ని, లేకపోతే సాయి సుచరిత్ర అవి చదువుకోవడము ఇంకా అలా చేసేదాన్ని. ఇంకెంతసేపు బాబావారు పుస్తకాలు చదవడం లేకపోతే రాసుకోవడం ఎలాగ. అలాగే నేను చాలా పుస్తకాలు రాసి బాబావారికి రేపూర్లో సమర్పించాను. మళ్ళీ షిరిడి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా అలాగే ఇచ్చి వచ్చానండి. అలా 2 టైమ్స్ 2 సార్లు వెళ్ళాము. ఆ 2 సార్లు కూడా షిరిడీలో అలాగే ఇచ్చాను. కానీ ఈసారి మాత్రం ఇంకా రాయటానికి కూడా కొంచెం టైం సరిపోవట్లేదండి. ఆ కొంచెం టైం ఉన్నా రాస్తున్నాను, రాయడం మాత్రం మానట్లేదు అలాగని, కానీ ఖచ్చితంగా రాస్తానే ఉంటాను. ఇంకా ఎలాగ ఇంకా ఒక పేజీ సగం పైన పూర్తయింది, ఇంకా ఉన్నది కూడా రాసేసి ఇంకా తర్వాత మళ్ళీ ఇంకా sweetyకి టిఫిన్ పెట్టాలి కదండి. ఇంకా తర్వాత పెడదాం కదా అని ముందు రాస్తున్నాను. అక్కడికి అడుగుతుంది. ఇంక సర్లే ఈ లోపు పాలు అవి వేడిగా ఉన్నాయండి, చల్లారవుతాయి కదా, అది తర్వాత అవుతుంది కదా అని ఈ లోపు నేను రాస్తున్నాను. కానీ ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసండి బాబావారి పుస్తకం రాసినంతసేపు మనం అలా చదువుకొని బాబావారిని తెలుసుకొని రాసుకుంటూ ఉంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా రాసి రాసి కొలిది రాయాలనిపిస్తుంది కూడానండి. నాకైతే మాత్రం చాలా ఇష్టం బాబావారిది రాయాలన్నా చదవాలన్నా. కాకపోతే ఇప్పుడు నేను ఇంకా కొంచెం టైం సరిపోవట్లేదని ఎక్కువగా పేజీలు రాయట్లేదు, కానీ కాకపోతే 1, 2 అలా రాస్తూ ఉంటున్నాను పేజీలు. కానీ అలాగన్నా కుదురుతున్నందుకు బాబావారు అలా టైం ఇస్తున్నందుకన్నా రాయటానికి రాయగలుగుతున్నాను. లేకపోతే ఇంకా మర్చిపోవడం అంటూ జరగదండి. కొద్దిగా టైం దొరికినా రాస్తూ ఉంటాను కదా. ఇంకా మొత్తం ఇది కూడా పేజీ రాయటం పూర్తి అయిపోయింది. ఇంకా sweetyకి కూడా తర్వాత కొంచెం ఏదైనా పెట్టేసి ఇంకా తర్వాత వంట అది చెయ్యాలండి. మర్చిపోయానండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఎలాగా ఉండాలని కోరుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
sweety మొన్న అదే అండి ఒక కుక్క పిల్లని తీసుకొచ్చారు కదా ఆయన, అంటే పెంచుకుందామని తీసుకొచ్చారు. అది చాలా సైలెంట్ అండి. స్వీట్ అయితే అరిచన్నా అరుస్తుంది, కానీ అదైతే అస్సలు అంత అరిచినా అది కొంచెం కూడా ఒక్కసారి కూడా అరవడం లేదండి. అంత మంచిది పాపం. కానీ వాళ్ళు ఎందుకు ఇచ్చేసారో తెలియదు, ఏది పెట్టినా తినేస్తుందండి. కాకపోతే అది చూసారా సన్నగా ఉంది, దాన్ని మంచిగా పెంచితే భలే ఉంటుంది. కాకపోతే మాకు మా sweety ఒప్పుకోదు కదండి అది, దాన్ని పెంచడము. ఆ పెంచడం కాదండి, అసలు పిల్లలతో మాట్లాడితేనే ఇష్టం ఉండదండి దానికి, ఏడుస్తూ ఉంటుంది. ఒక 2-3 రోజుల వరకు దానికి అనుమానం కూడాను. ఇంకా అటువంటిది దాన్ని చూసింది మొదలు ఇంకా తలుపంతా గీకేసి ఇంకా అరుపులు ఏడుపునండి, అది వద్దు ఇచ్చేయమని. ఇంక సరే అని తను పాపం ఆ నైట్ ఉంచి మరుసటి రోజు మార్నింగ్ పట్టుకెళ్ళి ఇచ్చేసారు. ఇంకా తనకి అందులో నాకు ఇష్టం లేదులేండి, ఎందుకంటే స్వీట్ ఏడుస్తూ ఉంటే నేను అస్సలు చూడలేను, అది మళ్ళీ బాధపడుతుంది కదా sweety కూడాను. అందుకే ఇంక ఇచ్చేయమని చెప్తే ఇచ్చేసారులేండి. తర్వాత మళ్ళీ సాయి ఫోన్ చేసి అడిగాడు నాకు అది కావాలని. పాపం వాళ్ళు మళ్ళీ వేరే వాళ్ళకి ఎవరికి ఇచ్చేసారంట. ఇంకా సరే అనుకొని ఇంక ఊరుకున్నాం. ఈసారి ఎప్పుడైనా అటువంటిది ఉంటే వాళ్ళకి పంపించాలి. పాపం సాయి చాలా ఇష్టంగా అడిగాడు. ఇంతకుముందు ఒక దాన్ని పట్టుకెళ్ళాడు అలాగే, కానీ అక్కడ పెంచడానికి అవ్వక ఇచ్చి వేరే వాళ్ళకి వాళ్ళ చుట్టాలకి ఇచ్చేసాడు. మళ్ళీ ఇప్పుడు పెంచుకుందాం చూస్తే అదేమో వీళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చేసారండి. కానీ మంచి డాగ్ అండి, అసలు అరవను కూడా అరవట్లేదు అది. కానీ sweety మాత్రం ఒప్పుకోవట్లేదు. ఇదిగోండి చూసారా, మళ్ళీ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ చైర్లో పడుకుంది. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది కదా, ఇంకా అది భోజనం కూడా చేసేస్తుంది. దానికి అన్నం పెట్టేసాను, మేము కూడా తిన్నాం. మేము తినేసరికి దానికి అన్నం పెట్టేసరికి 2:30 అవుతుంది చూసారా. పక్కన దానికి పెడితేనే మేము తిన్నాం. 2:30 ఆ టైంలో ఇంకంతే అండి. ఎప్పుడు మాకు భోజనం టైము 2:30 ఆ టైం అవుతుంది. ఇంక ఈవినింగ్ అయిపోయింది. ఇంక పైకి వచ్చాను టెర్రస్ పైకి. ఇంకా పువ్వులు అవి ఉన్నాయి, అన్నీ కోద్దామని. అందులో కుళాయి కూడా వచ్చింది కదా, మోటార్ ఆన్ చేసి ఇలా పైకి వచ్చి పారిజాతం పువ్వులు చూసారా కిందన పడ్డాయి. ఇంకా ఈ పిల్లి చూసారా, చిన్ని పిల్లి ఎంత అయిపోయిందండి, భలే ఉందండి, బ్రౌన్ కలర్ బాగుంది. అది భలే ఆడుతుందండి. ఇంకా చెట్టుకి మొగ్గలు అవి ఉన్నాయి కదా, ఇవన్నీ పువ్వులు, ఈ పూలు ఉన్నాయి మొగ్గలు ఉన్నాయి. ఇంకా ఇవి కోద్దాం కదా అని ఇంకా మరుసటి రోజుకైనా పనికొస్తాయి కదా బాబా వారికి, ఇంకా అవి కోస్తున్నానండి. అందులో ఈ మధ్యన ఇప్పుడు పూస్తున్నాయండి. మొన్నటి వరకు అయితే అసలు పూయడం తగ్గిపోయింది, ఇంక ఈ మధ్యన పోస్తున్నాయి. దీనికి కొమ్మలు అవి కట్ చేయాలండి. కట్ చేస్తే కొంచెం పలవలు వస్తాయి కదా, ఏమన్నా వర్షం పడినప్పుడు చెయ్యాలి. ఇంకా ఇంటికి అదండి కిందకు వచ్చేసాను. వచ్చేసాక sweety చూసారా, అది బయటికి వెళ్ళడం కోసమని ఇంక ఈ పువ్వులు అవన్నీ బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. మొగ్గలేమో పక్కన పెట్టాను, అది బయటికి వెళ్ళి వచ్చేసింది కూడాను. ఇంకా మళ్ళీ మొక్క ఇంకోండి మా మొక్కలకి వాటర్ అది వేస్తున్నాను. మళ్ళీ పైకి వెళ్ళానులేండి. పైకి వెళ్ళి మళ్ళీ మొక్కలకి వాటర్ అది వేసి కానీ మొక్కలకి ఒక రోజు పోయకపోయినా సరే ఆరిపోతున్నాయండి. అంటే కొంచెం గాలి కూడా వేస్తుంది కదా, శీతగాలి, చెమ్మగా ఉన్నా కొంచెం ఆరిపోయినట్టు అనిపిస్తుంది. అది కూడా చూసారా. ఇంకా అందుకే ఇంక మొత్తం కొంచెం ఎక్కువ వాటర్ వేస్తున్నాను. ఇంకా వాటర్ వేసి ఈ మొక్క కిందన ఉండేది కదండి, ఇది పైన పెట్టించాను. కానీ ఇవన్నీ సరి చేయాలి అండి, కొంచెం సరి చేస్తాను, చేద్దాం అనుకుంటున్నాను కానీ ఇంకా చేయటానికి అవ్వలేదు. చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను. ఇంకా మొక్కలకి ఇలా వాటర్ వేస్తాను. పైనుంచి వస్తే చూసారా, వాకింగ్కి వెళ్తున్నారు స్టేడియం దగ్గర. ఇంకా సరే అని ఎప్పుడు రొటీన్గా చూపిస్తాను కదా. ఇంకా బయటికి వెళ్ళాలనుకొని బయటికి వెళ్తున్నానండి, ఎందుకంటే చిన్న పని ఉంది అందుకోసమని. ఇంకా ఎక్కడికి వెళ్తున్నామని కూడా చూపిస్తాను. ఎక్కడికంటే ఇక్కడ లిఫ్ట్ చూడగానే తెలుస్తుంది. ఒకటి మనీ వాళ్ళ ఇంటికి ఒకటి లిఫ్ట్ కనబడుతుంది, తర్వాత ఆయిషా వాళ్ళ ఇంటికాడ ఒకటి కనబడుతుంది. కానీ వచ్చింది ఆయిషా గారి ఇంటికి వచ్చాము. అదే అండి, కొంచెం చిన్న పని ఉందన్నాను కదా, చూసుకొని అప్పుడు మళ్ళీ వెళ్ళిపోదామంటే తను దింపేసి వెళ్ళారు. ఇంకా ఆయిషా వాళ్ళ ఇంటికాడ మాట అండి, వాళ్ళ ఇంట్లోని. ఇంక ఇలాగ తను ఏదో నేను వెళ్ళేసరికి ఇల్లు క్లీనింగ్ చేస్తున్నారన్నమాట అండి, క్లీనింగ్ స్టార్ట్ చేశారు. సరే అయిపోయిన తర్వాత నేను ఇలా కొంచెం మీకు చూపిస్తున్నాను అనమాట. అక్వేరియం బాక్స్ చూసారా, నాకు చాలా ఇష్టం. అందులోనే మా ఇంట్లో పెద్దది ఉండేది అండి అక్వేరియం బాక్స్. నేను యూట్యూబ్ చేయకముందు అయితే మాత్రం చాలా పెద్దది మా ఇంట్లో ఉండేది. షార్క్ ఉండేయండి ఇంట్లోని. అవి ఎప్పుడైతే చనిపోయినాయో ఇంకా అప్పటి నుంచి నేను పెంచడం మానేశాను. అవి చాలా సంవత్సరాలు మా ఇంట్లో అలాగే ఉన్నాయి కూడాను, చాలామంది తెలుసు కూడాను. మాకు అంత ఇష్టంగా పెంచేదాన్ని అనమాట అండి. పెద్ద పెద్దవి షార్క్ అయినాయి. తర్వాత ఎందుకో చనిపోయి ఒకేసారి మొత్తం 4 షార్క్స్ చనిపోయి ఇంకా ఆ రోజు నుంచి నేను ఈ రోజు వరకు ఇంకా పెంచాలి వెయ్యాలనుకోలేదు లేండి. ఇంకా టైం కూడా అది కడగాలన్నా కొంచెం హెవీగా అయిపోతుంది పని, ఇంకా అందుకే మానేశాను. ఇంకా ఈ టెడ్డీ బేర్స్ అవి చూసారా, అందులో మనం ఎక్కడైనా ఏమన్నా ఇటువంటివి కనిపిస్తే అస్సలు ఆగం కదండి, వీడియో తీస్తానే ఉంటాను. ఇవి ఒకటి, మళ్ళీ మొక్కలు ఒకటి, ఇవి కనిపిస్తే మనకి చాలా ఇష్టం కదా. కానీ బాగా సర్దారు కదండి ఇవి టెడ్డీ బేర్స్, డాల్స్ ఇవన్నీ. నాకు ఇలా పెట్టుకోవాలన్నా చాలా ఇష్టం. మా ఇంట్లో పెడదామన్నా ఇంకా అలమరలు ఎలాగ ఖాళీ లేవు కాబట్టి పెట్టడానికి లేదు. ఇంకా ఇలా నీట్గా అప్పుడు చెప్పాను కదండి, క్లీనింగ్ స్టార్ట్ చేశారు, మేము వెళ్ళేటప్పటికి చేస్తున్నారని. ఇంక తర్వాత చేసేసారు. నేను చూసుకొని మళ్ళీ ఇంటికి బయలుదేరుతున్నానండి. ఇంకా sweety వాళ్ళ ఇప్పుడు లైటింగ్స్ పెట్టారు చూసారా, బాగుంది. అంటే ఇప్పుడు ఇంకా ఎలా సంక్రాంతి అవి వస్తున్నాయి కదా, క్రిస్మస్ అవి. ఇంకా నేను ఇంటికి బయలుదేరుతున్నానండి. ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇంటికాడ కూడా కొద్దిగా పని ఉంది. వీళ్ళు పెయింటింగ్ ఏదో వేస్తున్నారు, ఒకసారి మీకు చూపిద్దాం కదా అని ఆ వీధిలో కూడా ఇలా చూపిస్తున్నాను కొద్దిగా నడిచి. తర్వాత ఇంక ఇంటికి వచ్చేసాను. వచ్చేసరికి sweety చూడండి, అది పాపం కూర్చొని అదిగోండి అలా కూర్చొని చూస్తుందన్నమాట. అస్సలు ఏమీ పాడు చేయలేదండి, అన్ని కుదురుగా చక్కగా ఉంది నేను వచ్చేసరికి.
అది చూస్తుంది, దానికి కొంచెం పాలు ఏదో ఒకటి తీసుకొస్తాను చూస్తుందండి. అందుకే కొద్దిగా పాలు వేస్తా, అదండి వేస్తానని చెప్పాను దానికి. ఇంకా తను కొద్దిగా పాలు వేసేసి ఇంకా కొంచెం గిన్నెలు ఉన్నాయండి, అవి గిన్నెలు కడిగి శుభ్రం చేసాను అనుకోండి, ఇంకా పని కూడా ఏమీ ఉండదు కదా. అందులో ఎక్కడికైనా వెళ్ళినా సరే మనకి వచ్చిన తర్వాత పని చేయడం తప్పదు. అలాగే నేను వెళ్ళే ముందే చేసేద్దాం అనుకున్నాను, కాకపోతే మళ్ళీ తను నడిచి నేను వెళ్తాను అంటే తను దింపేసి వెళ్తాను అన్నారు. ఇంక సరే ఎలాగ వెంటనే వచ్చేస్తాను కదా అని ఇంకా అవి వదిలేసి వెళ్ళాను. ఇంకా తర్వాత కాసేపు అక్కడ కూర్చొని వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. ఇంక లేట్ అయినా ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా రొటీన్గా ఎప్పుడు ఉంటుంది కదండి, ఇంకా అవన్నీ చేసుకుంటాను. అంటే అవన్నీ చేసడం అంటే కొంచెం గిన్నెలు కూడా ఎక్కువ ఏమీ లేవులేండి, కొద్దిగా ఉన్నవి. ఇంకా అవి కూడా క్లీన్ చేసి పెట్టేసాను అనుకోండి, పెద్ద పని ఉండదు. నైట్ కూడాను కొంచెం టిఫిన్ ఏదో ఒకటి వేసి పెట్టేస్తాను. Sweetyకి కూడా కొద్దిగా అన్నం పెట్టేయాలండి మళ్ళీ, పాపం అది మధ్యాహ్నం కూడా లేట్గానే తిన్నది. ఇంకా ఇప్పుడు కూడా లేట్గా పెట్టడం ఎందుకు, తొందరగా పెడదాం అనుకున్నాను. కానీ ఇంచుమించు అదే టైం అవుతుంది. ఎందుకంటే తను వచ్చాక అదే అండి వచ్చే వరకు తిన్నా అంటది ఒక్కొక్కసారి. అందులోని కొంచెం పాలు వేసాను కదా నేను రాగానే, పాలు వేసినప్పుడు అది లేట్గా తింటది అండి అన్నము, తొందరగా తినదు. అందుకే సర్లే ఇంకా ఎలాగ లేట్గానే తింటది కదా అని నేను కూడా ఈ పనులు అవన్నీ చక్కబెట్టుకుంటున్నాను. కొబ్బరి ముక్కలు ఒకటి ఉన్నాయండి, కట్ చేయాలి, అదండి కొయ్యాలి. ఇంకా కొబ్బరి ముక్కలు ఈ చెక్కలు ఉన్నాయి కదండి, మళ్ళీ ఆయిల్కి పంపిద్దాం అనుకుంటున్నాను. ఈ మొక్కలన్నీ కట్ చేసి పెట్టాను. ఇంకా sweety చూసారు ఎలా చూస్తుందండి. మేము ఇంకా భోజనం చేసి అదే అండి తినేసరికి దానికి పెట్టేసరికి 11 అవుతుంది. ఇంకంతే అండి టైము. మేము టిఫిన్ తినేసాను, దానికి అన్నం పెట్టేసాను కూడా, అది తింటుంది. పాపం ఎప్పుడు పెట్టినా తింటదండి. అదిగోండి చెప్పానండి 11 అవుతుందండి అని. ఇంకా అది అన్నం కూడా తినేసి ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.